నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో రోడ్ల మీదకి పూల వ్యాపారస్తులు తోపుడుబండ్లు పెట్టడంతో ట్రాఫిక్ సమస్యతో వాహనదారుల ఆవస్థలు పడుతున్నారు గతంలో ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హెచ్చరికలు జారీ చేసి అక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా చేశారు అయితే మరలా ట్రాఫిక్ పోలీసు నిబంధనలు ఉల్లంఘిస్తూ ట్రాఫిక్కు అంతరాయం కలిగించడంతో ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా వ్యాపారస్తులకు హెచ్చరికలు జారీ చేస్తూ రోడ్డుపై వచ్చిన వాటిని తొలగించారు ఎన్నిసార్లు చెప్పినా మారారా అంటూ వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు వ్యాపారస్తులు ఎవరైనా కానీ ట్రాఫిక్కు అంతరాయం కలిగించే విధంగా ముందుకొస్తే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరికలు జారీ చేశారు మీ హద్దుల్లో ఉండి వ్యాపారం చేసుకోవాలని ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలని వారు కోరారు మేముండేది చేయడానికి ట్రాఫిక్ సమస్యతో ఎవరు కూడా ప్రజలు అవస్థలు పడకూడదని మా ఉద్దేశమని పోలీసులు తెలిపారు రమణి మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ చే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల ఇప్పటి కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు చిగుళ్లు దవడ ఎముకల శస్త్రచికిత్సలు రెండు వేల ఇంప్లాంట్ అమర్చిన ఘనత మన రమ్ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం మా అత్యాధునిక వైద్య సేవలు జూమ్ లైట్ టూత్ వైట్నింగ్ సిస్టమ్ గల ఏకైక దంత వైద్యశాల పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రోడ్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును నోటి నుండి దుర్వాసన చిగుళ్ల వాపు చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును విరిగిన పళ్లకు మరియు ఫ్లోరస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైక్యూర్ కంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును పూర్తిగా పళ్లు లేని వారికి మాగ్నెటిక్ బీపీఎస్ లాంటి పళ్ళ సెట్ అమర్చబడును ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు అత్యాధునిక క్లాస్ ఎన్ ఆటోక్లెవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా ఏపీ స్టేట్ గవర్నమెంట్ మెంట్ ఎంప్లాయీస్ ఏపీ జెహెచ్ఎస్ జర్నలిస్ట్ ఏపీఎస్ ఆర్టీసీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్ లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ చిలకల కాస్మెటిక్ డెంటల్ సర్జన్ డాక్టర్ సుజాత చిలకల కాస్మెటిక్ డెంటల్ సర్జన్ కన్సల్టింగ్ డాక్టర్స్ జి చంద్రశేఖర్ ఎండిఎస్ ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్స నిపుణులు రమణి మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ ఆత్మకూర్ బైపాస్ రోడ్ ఫరూక్ నగర్ ఆపోజిట్ శ్రీ దుర్గా హాస్పిటల్ నంద్యాల్ ఫోన్స్ ఎయిట్ త్రీ సిక్స్ వన్ నైన్ జీరో నైన్ సిక్స్ ఫోర్ టూ నైన్ వన్ నైన్ జీరో హలో నంద్యాల న్యూస్టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఎందుకు మా వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెట్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి